Hi friends, welcome to our channel. అందరూ బాగున్నారా అండి? ఈరోజు నేను ఇవన్నీ నానబెట్టేసుకున్నాను అనమాట. పెసలు, అలసందలు, కాబోలి శనగలు, మళ్ళీ మనకు పల్లీలు అనమాట. ఈ 4 రకాలు ఉన్నాయి ఇందులో. అవన్నీ protein కదా, మనకు మంచిది అనమాట. ఓసారి మొలకలు మనకు అన్ని protein దొరుకుతుందండి. మనకు నానబెట్టాను అనమాట. నైట్ నానబెట్టేసుకున్నాను ఈ 4 రకాలు. నానబెట్టేసుకొని ఇప్పుడు చేసుకుందాం మనము. మామూలుగా మనము ఉల్లిపాయలతో చేసుకుంటే బాగుంటుంది. ఎల్లిపాయలు వేసుకొని కొంచెం దొడ్డు పొడి దంచేసుకొని వేసుకుంటే బాగుంటుంది అనమాట. ఆనియన్ వేసుకుంటే నేను చూపిస్తాను. మనకు హెల్త్కి మాత్రం చాలా మంచిది. మనం ఒక్కొక్కసారి మొలకలు కూడా తీసుకుంటాం కదా, అట్లా మొలకలు తీసుకోవచ్చు. ఒకే రకంగా తినకుండా మనం డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకోవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకోవచ్చు. నేను ఇవి కూడా ఇంకా కొన్ని మళ్ళీ నానబెట్టేసి మళ్ళీ ఇంకో రకంగా కూడా చూపిస్తాను. మనం స్టార్ట్ చేసుకుందాం. ఇప్పుడు మనం ఈ బాండి పెట్టేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని పెట్టుకుందాము. కొంచెం పెద్దగా పెట్టేసుకుందాం, మళ్ళీ తర్వాత చిన్న వేసుకుందాము. మనకు కొంచెం ఆయిల్ అయినా మంచిగా మనకు తక్కువనే వేసుకుందాం, ఆయిల్ ఎక్కువ అవసరం లేదు. కొంచెం ఒక టీ స్పూన్ అంతా వేసాను, ఎక్కువ అవసరం లేదు. చిన్నగా పెట్టేసుకుందాం, స్టీల్ది కదా, మనకు సింపుల్గా అయిపోతుంది, మనకి హెల్త్కి కూడా మంచిది. ఆవాలు వేస్తున్నాను, కొంచెం కొద్దిగా ఆవాలు వేసుకుందాము. బంద్ చేసుకుందాము, స్టీల్ది కదా మాడిపోతుంది. మనకు మామూలు గిన్నె అయితే అంత మనకు ఉండదు. కొంచెం జీలకర్ర కూడా వేస్తున్నాను. ఒక 2-3 పచ్చిమిర్చి కూడా వేసుకుందాము. చాలు 2 పచ్చిమిర్చి. కొన్ని ఎండుమిర్చి కూడా వేసుకుందాము. మనం ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాము, ఎందుకంటే మనం స్టవ్ బంద్ చేసుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేస్తున్నాను. మనం ఒక 7-8 వేల వేసుకుందాం ఇవి, ఎందుకంటే కారం వేయను నేను, అందుకే ఇవి ఎక్కువ వేస్తున్నాను. కారం వేస్తే ఒక 2-3 వేసుకుంటే అయిపోతుంది. నేను కారం వేయట్లేదు. కొంచెం కలిపేసుకున్నాను.
మనం ఆనియన్ కూడా వేసుకుందాము. ఇది 3 ఆనియన్ తీసుకున్నాను నేను. కొన్ని పక్కకు కూడా ఉంచుకుంటున్నాను, బాగుంటాయి ఇలా పక్కకు ఉంటే ఆనియన్ కొంచెం తీసేసుకున్నాను. కొన్ని మనం ఇందులో వేసుకోవాలి, కొన్ని మనము పచ్చి కూడా తింటే బాగుంటుంది. కొందరికి ఇష్టం ఉంటుంది, కొందరికి ఇష్టం ఉండకపోవచ్చు కూడా. ఇందులో కరివేపాకు కూడా వేసుకుందాము. కొద్దిగా కరివేపాకు కూడా వేసాను. కొద్దిగా కూడా కరివేపాకు కూడా వేసుకున్నాను. ఈ బాక్స్ బాగుంది, బాగా డిమార్ట్లో తీసుకున్నాను అనమాట. మంచిగా కరివేపాకు బాగుంటుంది. ఇలాంటి బాక్సులు కనబడతాయి అనుకుంటే కనబడలేదు, ఒకటే కనబడ్డది, తీసుకున్నాను. మనం కొంచెం నూనెలో చేసుకుంటే బాగుంటుంది. ఇది ఎక్కువ నూనె వేసుకున్నా బాగుండదు. మనకు ఎక్కువ నూనె కూడా మనకి హెల్త్ బాగుండదు. మనం ఒక్కొక్క దాంట్లో తగ్గించుకోవాలనుకుంటే ఇలాంటి హౌస్లలో మనం తగ్గించుకోవచ్చు. మనం ఇది ఆనియన్ ఎక్కువ ఫ్రై కావాల్సిన అవసరం కూడా ఉండదు. మనం తక్కువ ఫ్రైలోనే చేసుకుందాం. ఇది ఎక్కువ ఫ్రై చేస్తే మనకు అంత దగ్గరకు వచ్చేసినట్టు అవుతుంది, కూరలాగా వస్తుంది కదా, అలా చేయొద్దు. మనం ఇందులో ఎల్లిపాయ కూడా దంచేసుకుందాము. కొంచెం దొడ్డు బొడ్డే దంచేస్తాను. కొంచెం దొడ్డు బొడ్డు దంచాను, ఇందులో వేసేసుకుందాము. మీకు ఇష్టం ఉంటే అల్లం ముక్క కూడా వేసుకోండి. నాకు ఎక్కువ ఎల్లిపాయలు ఇష్టం అన్నమాట. ఎల్లిపాయ ఫ్లేవర్ బాగా ఇష్టము. ఒక్కొక్కసారి నేను అల్లం కూడా వేస్తాను, అది వేస్తాను, ఇది వేస్తాను. నాకు దీనికైతే ఎల్లిపాయలే ఇష్టము. కొన్నిట్లలో మనకు రెండు వేయవలసి వస్తుంది. కొద్దిగా పసుపు కూడా వేసుకుందాము. కొద్దిగా పసుపు కూడా వేసుకుందాము. మనకి ఎక్కువ నూనె వేసినట్టు కూడా తెలుస్తలేదు చూడండి, ఎందుకంటే ఒకటే స్పూన్ వేసాం కదా, అందుకే మనకి ఎక్కువ అవసరం ఉండదు అనమాట. గుడాలకు ఎక్కువ అవసరం ఉండదు అనమాట. ఇది స్నాక్ మనకు సాయంత్రం అయినా పొద్దునైనా మనకు చేసుకున్నా బాగుంటుంది. ఇవి మొత్తం వేసేసుకుందాం మనం.
ఇష్టం ఉంటే కారం కూడా వేసుకోవచ్చు, నేను కారం వేయట్లేదు, ఎందుకంటే కారం ఎక్కువ తినే వాళ్ళని బట్టి వేసుకోండి. ఇష్టం ఉంటే కారం కూడా తినాలనిపిస్తుంది కదా, అలా వేసుకోవచ్చు. మనకు ఇది పచ్చిమిర్చి, మనకు ఎండుమిర్చి వేసినాం కదా, నాకు ఆ కారమే సరిపోతుంది. ఎందుకంటే నాకు ఇలా చేసుకుంటే కారం కొంచెం తక్కువ ఉండాలనిపిస్తుంది, ఎందుకంటే నేను కారం ఎక్కువ తింటాను చెప్తాను కదా. మనం ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాం. ఇది మెత్తగా మనకు, ఎందుకంటే నాణ్యే కాబట్టి ఆల్మోస్ట్ నాణ్య అంటే మనకు ఉడికినట్టే అనమాట. ఇక మెత్తగా అయిపోతాయి కదా నానబెడితే, మనకు ఒక 5 నిమిషాలు ఉంచేసుకుంటే అయిపోతుంది మనకు. ఎందుకంటే మరీ మెత్తగా కూడా మనము ఉడికించుకోవద్దు, బాగుంటాయి ఇలా చేసుకోండి చూడండి. ఇంకా ఎందుకంటే ఎక్కువ మెత్తగా ఉడికినాయి అవి వేరే టేస్ట్ వస్తాయి, మనం కొంచెం మనకు తక్కువ చేసుకుంటే అదొక టేస్ట్ వస్తుంది. ప్లేట్ పెట్టేసుకుందాము, ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాము. పెద్దగా పెట్టట్లేదు, ఎందుకంటే మనకి స్టీల్ది కదా మాడిపోతుంది. అలా మనకు సింపుల్గా ఉంటుంది, మనకు హెల్త్కి మంచిది. ఇక ఎదివరకు చెప్పనక్కర్లేదు కదా. ఇక మేము ఎక్కువ తింటాం అనమాట ఇవి, మనకు మొలకలు బాగా తింటాం ఎక్కువ, అప్పుడప్పుడు ఇలా చేసుకుంటాము. నేను ఇంకొక రకంగా కూడా చేస్తాను అన్నమాట, అది ఉడకబెట్టి చేస్తాను, మరి తర్వాత మధ్యలో వీడియోలో పెడతాను అది. కోవచ్చు. ఎప్పుడు ఒకేలాగా తినకుండా మార్చుకుంటూ మార్చుకుంటూ చేసుకుంటే మనకు కూడా తిన్న ఫీలింగ్ కూడా ఉంటుంది. ఒకే రకంగా అప్పుడు ఎప్పుడు ఒకటే రకంగా తిన్నట్టు ఉంటుంది కదా. ఒకసారి చూసుకుందాము. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. మనం సాల్ట్ వేయలేం కదా, ఇందులో సాల్ట్ నేను అస్సలు వేయలేదు, ఇప్పుడు వేస్తున్నాను, కొంచెమే వేస్తున్నాను. 2 చిటికెలంతా వేస్తాను, సరిపోతుంది మనకు.
కొద్దిసేపు పెట్టుకుందాము, ఇంకా కొద్దిసేపే పెట్టేసుకుందాము, ఇది తీసేసుకుందాము. ఇక మనకు సింపుల్గా రెడీ అయిపోతుంది, తొందరగా రెడీ అయిపోతుంది. ఎందుకంటే మనకి ఎక్కువ ఉడకవలసిన అవసరం లేదు. మనం చేసుకున్నాం అనమాట, బాగా అనిపించింది నాకు వేసుకుంటే. కారం వేసుకుంటే అదొక రకంగా టేస్ట్ వస్తుంది, మనం కారం వేసుకుంటే అదొక టేస్ట్ వస్తుంది, కారం మనకు ఇట్లా పోపుగా వేసుకుంటే అదొక టేస్ట్ వస్తుంది. అందులో నేను గమనించాను అనమాట. ఇది నాకు మంచిగా అనిపించింది, వీడియో కూడా చూపెట్టాలనిపించింది. మనకి ఈజీగా అవుతుంది, పిల్లలు పెద్దలం అందరం తినొచ్చు, A to Z అందరం మనం ఇంట్లో ప్రతి ఒక్కరము ఈజీగా మనం చిన్న చిన్న కప్పులలో పెట్టేసుకొని మనం నెంబర్స్ని బట్టి ఇవి పెంచుకోవచ్చు, ఎక్కువ తక్కువ అనేది. మనకు రెడీ అయిపోయినాయండి. నేను స్టవ్ కూడా బంద్ చేసుకుంటున్నాను. కొద్దిగా మనం చిటికెడంతా చాట్ మసాలా వేసుకుందాము, బాగుంటుంది. మనం ఇది స్నాక్ కదా, మంచిగా ఉంటుంది. నేను ఎక్కువ వేయట్లేదు, కొంచెం వేసాను చిటికెడంతా, అంతే. మంచిగా కలిపేసుకుందాము, దించేసుకుందాము. నేను కిందికి దించేస్తున్నాను. మనం ఇందులో ప్లేట్లో పెట్టేసుకుందాము. ఆనియన్ కూడా ఇలా వేసుకోవచ్చు, ఇష్టం. ఆనియన్ తినేవాళ్ళు కూడా ఉంటారు కదా, నాకైతే ఇష్టము. నాకు పచ్చి ఆనియన్ తినాలని చాలా ఇష్టము. ఎప్పుడైనా దేంట్లో అయినా నేను తింటాను కొంచెము. మనం బజ్జీలు వేసుకున్న కొంచెం ఆనియన్ ఉంటే బాగుంటుంది నాకు అట్లా, అందుకే పక్కకు పెట్టి వేసుకున్నాను అనమాట. ఇలా మనం ఇలా డెకరేషన్ చేసుకుంటే బాగుంటుంది అనమాట. నాకైతే నెట్లో నీళ్ళు ఊరుతున్నాయి. ఇలా సింపుల్గా ఇలా రెడీ చేసుకున్నానండి ఈరోజు స్నాక్. మనం అన్నీ పెసలు అన్నితోని, పెసలు మనకు కాబోలి శనగలు, ఇందులో మనకు పల్లీలు ఉన్నాయి, పెసలు, అలిచెంతలు ఇవన్నీ ఉన్నాయి కదా, బాగుంటుంది. ఇంకా మనకు ఏమున్నా ఇంకా వెరైటీ కూడా మనకు విత్తనాలు ఉంటే అవి కూడా వేసుకొని అన్నీ చేసుకోవచ్చు. మనకు డిఫరెంట్గా ఉంటుంది, మనకు తినడానికి మనకు హెల్త్కి కూడా మంచిది, అన్నిటికీ సంబంధించింది కదా హెల్త్కు. ఈరోజు వీడియో ఇదేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి. ఇట్లా పొయ్యి కదలకుండా ఉండాలి వీడియో.